అకాల వర్షాలతో అప్రమత్తంగా ఉండాలి అని రైతులకు, ప్రభుత్వ శాఖల అధికారులకు, సిబ్బందికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచించారు. పెదవేగి మండలం దుగ్గిరాలలోని క్యాంప్ కార్యాలయంలో ఆదివారం ఉదయం పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను స్వీకరించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, ఉపరితల ద్రోణుల వల్ల, సముద్ర తేమగాలుల ప్రభావం వల్ల రాష్ట్రంలో నెలకొన్న వాతావరణ పరిస్థితులు రీత్యా అకాల వర్షాలు సంభవించే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గం పరిధిలోని రెవెన్యూ, విద్యుత్, పోలీసు, వైద్య ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ, పంచాయతీరాజ్, ఆర్అండ్బి సహా సంబంధిత శాఖల అధికారులకు క్షేత్రస్థాయి సిబ్బంది పూర్తి సమన్వయంతో పనిచేసి నష్ట నివారణ చర్యలు చేపట్టాలని దెందులూరు ఎమ్మెల్యే తెలిపారు. భారీ ఈదురుగాలులతో రహదారులపై చెట్లు విరిగి పడుతున్న ఘటనల నేపథ్యంలో ఎక్కడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూలిన చెట్లను తక్షణమే తొలగించేలా విద్యుత్ అంతరాయం లేకుండా అధికారులు అవసరమైన చర్యలు చేపట్టాలని, ఇందుకోసం క్షేత్రస్థాయిలో సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఉన్నతాధికారులకు చేరవేసి గ్రామాల్లోని సమస్యలను సత్వరమే పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచించారు.
కొట్టమను ఇమీడియట్గా. చూస్తే
పాపకి హార్ట్లో హోల్ అంట
ఇమీడియట్ కొట్టమను. వెరీ గుడ్. ఎందుకని పెట్టుకుంది, జాగ్రత్తగా చూసుకో.
వీళ్ళందరిది గణపవరం మండలం సార్.
ఒక ఐదేళ్ళు పంపు.
ఇది అయిపోయిందా? ఏ ఊరు?
ఏమయ్యా విజయనగరం సీను కలపమన్నా
ఇది చేస్తున్నానండి బి బిఏ.
చెప్పాడు, ముందు చెప్పాడు. అక్కడ ఎస్ఎం
చాప్టార్లో
నేను వచ్చి కలుస్తుందే ఉంటా.
ఏంటిది?
మన ఎంఆర్టీలో ఉన్న పోస్టుల్ని రాజమండ్రి ఇచ్చారు సార్ సీఎండి గారు. మనకి సర్వీస్ ఎక్కువ, స్టాఫ్ తక్కువ సార్. సార్ కంజూమర్.
మీరు ఎక్కడ చెప్తారు?